నిన్ను పేరు సిగ్గుపడే పెళ్లి కూతురు. తల్లి అలవాటు చేసి ఉయ్యాల.
నెల్లూరు పురమందిరం నందు కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భయ్యా వెంకట రమణయ్య గారి 80వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు పేరూరి ప్రదీప్ గారు పాల్గొన్నారు. కార్యనిర్వాహకులు కేతా సుబ్బారావు గారు మాట్లాడుతూ, పేద కళాకారులను ఎల్లవేళలా ఆర్థికంగా సహాయ సహకారాలను అందిస్తున్న పేరూరి ప్రదీప్ గారికి మా కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ తరపున ధన్యవాదాలను తెలిపారు. అనంతరం చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శనలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రదీప్ గారిచే జ్ఞాపికలను మరియు సర్టిఫికేట్లను ఇచ్చి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శనలు విచ్చేసిన అతిథులను ఆకట్టుకున్నాయి.
కార్యక్రమానికి చేసిన ప్రదీప్ గారు నిజంగా చిరస్మరణీయులు, నిజంగా ధన్యజీవి, చప్పట్లు కొట్టాలి. కారణం, ఇంత పెద్ద ప్రోగ్రాం ఇక్కడ జరుగుతుందంటే అట్లాంటి యోధులు, రథసారథులు, ఆర్థికంగా మనకు సపోర్ట్ చేసేవాళ్ళు లేకుంటే మనం సాధనా పరంలో ముందుకు రాలేము. కాబట్టి అందరినీ మెప్పించి, రప్పించి, తప్పించి, ఒప్పించి ఇంతటి ఘనమైనటువంటి నృత్య రూపకాన్ని నిర్మాణం చేశాడు మన సాంబశివరావు గారు. తగిట తకం తగిట తకం చకిత పదయుగళం చాంద్ర చటాపటల చంద్రకళ పరిపూర్ణం మృగవైర చర్మైక కటివస్త్ర భూషితం ఆ కైలాసనాథుని మహాదివ్య అనుగ్రహ ప్రాప్తం వీరందరికీ మీ చప్పట్ల మధ్య.
ఎంత చేసినా ఒకరు మెచ్చుకునే వాళ్ళు మనకు ఉండాలి, మన తల్లిదండ్రుల బిడ్డలకి. కాబట్టి ప్రదీప్ గారు స్వయంగా ఈరోజు మాట్లాడతారు.
ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్న ప్రేక్షకులకు, ఇక్కడికి వచ్చిన మన తల్లిదండ్రులకు, ఇక్కడ సాంబశివరావు గారు మామూలుగా ఆయన ఎట్లా నేర్పిస్తున్నాడు కానీ మామూలుగా పిల్లలు ఎవరు ఎక్కడైనా సరే ఈ మీకు తెలిసి ఇంటర్లో ఎంత గల్బా చేస్తారో స్టేజ్ మీద మాత్రం ఎంత గొప్పగా, ఎంత హుందాగా, ఎంత సరళంగా, నిజంగా ఇంత అద్భుతంగా వేయటం ఈ నిజంగా నాకు మాటలు రావట్లేదు. ఎందుకంటే మామూలుగా గురువులకి మంచి పేరు తెచ్చే విధంగా ఈరోజు పిల్లలందరూ నాట్యం చేశారు. గురువులతో పాటు తల్లిదండ్రులు కూడా మంచి బాగా కొంచెం మంచి పేరు తీసుకొని వచ్చే విధంగా ఈరోజు సాంబశివరావు గారు అందరినీ, చిన్నపిల్లలందరినీ ఈ ఒకే వేదిక మీద 100 మందిని వేయటం అంటే ఈ రోజుల్లో యాక్చువల్గా అయితే పిల్లలు సినిమాలు చేసి కొంచెం ఈ మధ్యకాలంలో చాలా యువత తప్పుదారి పడుతుంది. ఎవరు చూసినా సరే ఈ మధ్య ఒక సినిమాలో డైలాగు తగ్గేదేలా అనే స్థాయికి ఎదిగిపోయింది. ఏది అలాంటిది మన భారతదేశ సంప్రదాయము, మన భారతదేశ సంస్కృతి నిలువెత్తు అర్థం అంటే వాళ్ళు వేసే ప్రతి ఒక్కటి ఆహాబాహాలు అని అన్నీ A to Z మన సాంప్రదాయాలను గుర్తు చేస్తున్నాయి, మన కళలను గుర్తు చేస్తున్నాయి. మన కళలతో పాటు మన ఏదైతే అంతరించిపోతున్నాయో అవి మళ్ళా ఇలాంటి గురువులను బట్టే, సామరస్య గురువులను బట్టే ఇవన్నీ ప్రాచుర్యం పొందుతున్నాయి. ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేసేయండి. మీరు కూడా ఈ ప్రోగ్రాం చూసిన ప్రతి ఒక్కరూ ఇలాంటి ప్రోగ్రాంలకు వచ్చి మీరు చూసి ఆనందించి మీరు ఇంకెవరైనా ఉన్నా రెఫర్ చేయండి పిల్లలకి. సాంబశివరావు గారు మీరు చూశారు, అద్భుతంగా మన ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టే ఇలాంటి కార్యక్రమాలు నేర్చుకుంటే వాళ్ళకి బాగా చదువు కూడా బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆర్గనైజర్ సుబ్బారావు గారికి మరియు సాంబశివరావు గారికి, శ్రీనివాసరెడ్డి గారికి మరియు ఈ వెంకటేశ్వర స్వామి నిజంగా గ్రేట్. నేను వచ్చేది నిజంగా చెప్తున్నాను, ఈ ఒక్క పాట కోసం వస్తాను నేనంటే. నిజంగా అంత బాగా నేను ఇవన్నీ మనం రియల్గా చూడలేము. అది ఏదో టీవీలో వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. అది న్యాచురల్గా పిల్లలు డ్యాన్స్ చేసే కార్యక్రమాలు ఎక్కడ జరుగుతున్నాయి, ఎక్కడున్నాయి? నిజంగా తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ పిల్లలకు కూడా ఇలాంటి చేపించడం నిజంగా అదృష్టం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి ఇంకా ఇంప్రూవ్ జరగాలని కోరుతూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలండి. Thank you.
నిన్ను పేరు పుచ్చ సిగ్గుపడే చిన్ని కూతురు. అలవాటు చేసి ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుంగ నీ భావము తెలిపెని ఉయ్యాల. నీ భావము తెలిపెని ఉయ్యాల, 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 ఉయ్యాల.
నిశ్చలానంద మందార మకరందం.
ఏమో ఏమో చిగురుట ధరమున ఎడనెడ కస్తూరి చిగురుట ధనమున ఎడనెడ కస్తూరి నిండెను. కలికి చకోరాక్షి కడకన్నులు కెంపై పోచి చెరువం విప్పుడిదేమో చింతింపరదు చెలులు. నలున ప్రాణేశ్వరుపై నాటిన కొనచూపులు, నలున ప్రాణేశ్వరుపై నాటిన ఆ కొనచూపులు, నిలువున పెరుగగనంటిన నెత్తురు కారు కదా. ఏమకు ఏమకు చిగురుట ధనమున జగడపు చనపుల జాజర సరిగల మంచపు జాజర, జగడపు చనపుల జాజర. మొంజరు తురుముల ముడిచిన పదునున మొల్లపు సరసపు మురిపెమున చల్లన తొడి జారగ పతిపై చల్లుముటల పరిమళం వెంకటపతిపై వెలములు నిల్చేను సంకుమలమ్ముల జాజర, జగడపు చనపుల జాజర, సగినల మంచపు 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 జాజర, జగడపు చనపుల జాజర, జగడపు చనపుల జాజర, జగడపు చనపుల జాజర. గోవింద.